ఫ్రెండ్స్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో ఎందుకు చూపిస్తానంటే, మా ఇంట్లో సీసీ కెమెరా ఉండగానే మా ఇంటి ముందు, అంటే మా ఇంటి మెయిన్ డోర్ గేట్ తీసుకొని ఇంటి ముందు ఉన్న గ్యాస్ బండ పట్టుకుని వెళ్ళిపోయాడండి ఒక అబ్బాయి. ఒక అబ్బాయితో పని కాదు, ఇద్దరు వచ్చారండి. ఒకడు బండి మీద వచ్చాడు, ఒకడైతే నడుచుకుంటూ అబ్జర్వ్ చేసుకొని ఇంటి చుట్టూ, ఇంటి ముందు గేట్ దగ్గర 2-3 సార్లు అలా రౌండ్ వేసాడండి. వేసుకొని ఎవరైనా ఉన్నారా లేరా, లేదంటే ఏమన్నా ఇక్కడ ఉన్నాయా లేవా, ఎవరన్నా బయట తిరుగుతున్నారా చూసాడండి. అలా చూసుకొని అలా వెళ్ళాడండి. ఫస్ట్ గేటు ముందు చూసారా, ఆ చివరి నుంచి కనిపిస్తుంది చూసారా, మా ఇంట్లో సీసీ కెమెరా ఉంది. అది ఉందనుకున్నాడో లేదనుకున్నాడో తెలియదు. ఒక అబ్బాయి మాత్రం మా ఇంటి గేటు నుంచి అలా వచ్చి ఒకసారి అలా ఈ వైపు వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళాడండి. వచ్చి మళ్ళీ ఇలా ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఎవరు లేరని చూసి మళ్ళీ వెనక్కి వచ్చి మా గేట్ తీసుకొని వచ్చాడండి. ఆ గేట్ తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి లోపలికి వచ్చాడండి. లోపలికి వచ్చి అప్పుడు మేము అందరం లోపడే ఉన్నాం. అయినా కానీ ఆ కుర్రోడు లోపలికి వచ్చి అక్కడ గ్యాస్ బండ మరి ఎప్పుడు చూసాడో తెలియదు. ఆ గ్యాస్ బండ ఉందో లేదో చూసుకొని చూసారు ఎలా నాగ్గా వస్తున్నాడో, చాలా తెలిసినోడు వచ్చినట్టు వస్తున్నాడండి. మాకు సందు ఉంటుంది, ఆ సందులో నుంచి వచ్చాడండి. ఆ బైకులు మా వాళ్ళు బయట ఉన్నా కానీ ఆ బైకులు కాకుండా మేముంటా ఇంటి వెనకాల సందులోంచి అక్కడికి వచ్చి చూసుకున్నాడండి. చూసుకొని మళ్ళీ వచ్చి కొంచెం ఎవరో చూసుకొని ఎవరు లేరు, తలుపేస్తుంది, అలా హడావిడి ఉన్నారని చేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడండి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏమనుకున్నాడో తెలియదు. నేను వీడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ మా తమ్ముడు కాల్ చేశాడని చెప్పేసి నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత చూసారా ఆడు అబ్జర్వేషన్ చేస్తాను ఇంకా ఎవరైనా ఉన్నారు ఇంట్లో లేదా అంటే అడు చూసాడనమాట. చూసుకోండి, ఆహా ఇంట్లో నుంచి బయటకు వస్తున్నారా అని చూసి వీడు బయటికి వెళ్ళిపోయాడండి. వీడు ఫోన్ చేసి చూశాడు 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 చూసారు ఎలా చూస్తున్నాడో, ఇంట్లో వ్యక్తిలాగా వచ్చాడు చూసారా, అలా ఫోన్ మాట్లాడుకుంటూ ఎవరైనా చూస్తే మళ్ళీ ఏమైనా అనుకుంటారని చెప్పేసి స్లోగా వెళ్తున్నాడు. మళ్ళీ పరిగెట్టు కాదు, మళ్ళీ తీసిన గేటు మళ్ళీ వేసేసాడు. వేసిన తర్వాత అలా స్లోగా ముందుకు వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత వీడు వెళ్ళిపోయిన తర్వాత నాకు మా తమ్ముడు కాల్ చేశాడని చెప్పేసి నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతున్నాను. ఫోన్ మాట్లాడి మా తమ్ముడికి ఇవ్వాల్సిన ఒక వస్తువు ఉంది. ఆ వస్తువు అంటే వస్తువు ఏం కాదు, చూసారా మళ్ళీ నేను బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బైక్ మీద ఇద్దరు వచ్చారు సార్ వెనక ముందర మా గేటు ముందు వాళ్ళేనండి. ఇద్దరు ఉన్నారు. ఒకడు వైట్ షర్ట్ వేసుకుని వచ్చాడు, ఒకడేమో బ్లూ షర్ట్ వేసుకుని వచ్చాడు. ఒకడు నైట్ డ్రెస్లో ఉన్నాడు, ఒకడేమో బైక్ మీద వైట్ డ్రెస్ వేసుకుని వెళ్ళాడు. వైట్ డ్రెస్ వేసుకుని వెళ్ళాడు. ముందుగా మేమైతే అబ్జర్వ్ చేయలేదు, కానీ ఎవరో తీస్తే పెట్టినోడు తీస్తారేమో అనుకున్నాము. కానీ అది ఎవరు తీసారో తెలియదు. ఒకేసారి రెండు రెండు చూసారా ఎలా తిరుగుతున్నాడో, మా ఇంటి గేటు మీద తిరుగుతున్నాడు. అందరూ తిరుగుతున్నా కానీ అందరూ అలాగా బైక్ మీద ఒకటి అలా తిరుగుతున్నారు. నేను చూసాను, ఇంకో నేనండి, నేను వచ్చాను. మా తమ్ముడు కాల్ చేశాడని చెప్పేసి బయటకు వచ్చాను. నేను కాల్ చేసి నేను వాడి కోసం నన్ను బయటకు వెళ్తున్నాను అనమాట.
చిన్న పని మీద రోడ్డు మీద అక్కడ మాకు నుంచి కొద్ది దూరం అంతే రోడ్డు. అలా బయటికి వెళ్ళడం చూశాడు, నన్ను బయటికి వెళ్ళడం చూశాడండి. చూసిన తర్వాత వాడు బయటికి ఎలా వచ్చి, మనం ఏమనుకుంటాం, మనం ఎలా తిరిగి రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు ఎవరు అనుకుంటాం కదా, అలాగే నేను ఎలా వెళ్ళడం చూశాడు. వెంటనే ఆ బైక్ మీద మళ్ళీ వెనక్కి వచ్చేసి వాళ్ళు మా ఇంటి ముందు ఉన్న గేటు, మాది పెద్ద వరండా, ఆ వరండాలో నుంచి మళ్ళీ లోపలికి వచ్చి గ్యాస్ బండ తీసుకొని ఆడికి కాల్ చేసి వచ్చాయని చెప్పేసి మళ్ళీ గ్యాస్ బండ పట్టుకొని మళ్ళీ గేట్ వేసి మళ్ళీ వెళ్ళిపోయాడండి. చాలా నాగ్గా వస్తున్నారు చూసుకోండి. నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే మాత్రం గ్యాస్ వల్ల దేనివల్ల గ్యాస్ బండ చూసారా మళ్ళీ ఎలా వెళ్తున్నారు చూసారా. ఆ గ్యాస్ బండ వల్ల ఏంటో తెలియదు కానీ చిన్నదే కదా ఏం కాదు అనుకున్నట్టు వాళ్ళు పోలీసులు పట్టించుకోలేదు. నేను ఇచ్చి ఇంచుమించు 2 వారాల పైన అవుతుంది. రాసి ఇచ్చేసాను. నాకు రాసి ఇచ్చినట్టు కానీ నేను ఫోటో తీసుకుని చూసారా మళ్ళీ ఎలా వస్తున్నాడో. ఆడికి ఫోన్ చేస్తూ మళ్ళీ అలా వీళ్ళే 2-3 సార్లు తిరిగారు. తిరిగిన తర్వాత మళ్ళీ వచ్చాడు, చూసుకున్నాడు. మళ్ళీ చూసి గేట్ ఎలా వేస్తున్నాడో అలా నాగ్గా వస్తున్నాడు. ఫోన్ చేసి రెడీగా ఉండిపో మళ్ళీ ఇలా వచ్చా అని చెప్పాడండి అతనికి. చెప్పిన తర్వాత ఇక్కడ మాకు చూసారా, ఎప్పుడైతే సొంతలోంచి వచ్చాడో మళ్ళీ సొంతలోంచి వచ్చేసి చాలా తెలిసిన వ్యక్తిలా వచ్చాడండి. తెలిసిన వ్యక్తిలా వచ్చేసి మన ఇంట్లో ఉన్న వస్తువులు ఇదే విధంగా మనం ఎవరిని నమ్మడానికి అయితే వీల్లేదు. మన ఇంట్లో సరౌండింగ్స్ చూసారా మళ్ళీ బైక్ నుంచి ఎలా వెళ్తున్నాడు అనుకోండి, ఆడు బైక్ మీద అలా వెళ్ళాడు. అలా తీసుకొని వీడు ఇది పట్టుకొని గ్యాస్ బండ, మాది ఎంటీ గ్యాస్ బండే, కానీ ఇప్పుడు ఇది వస్తువు అయింది, రేపు ఏదైనా వస్తువు అయితే పోలీసులు చిన్న వస్తువుని పట్టించుకోలేదు. కానీ వాళ్ళకి బోల్డు పనులు ఉంటాయి, కానీ మనం కూడా అప్పుడప్పుడు మనలాంటి వాళ్ళని కూడా కాపాడాలి కదా. ఇప్పుడు ఈ చిన్న వస్తువు అయిపోయింది, రేపు పెద్ద వస్తువు అయితే మనం ఏం చేయగలం. చూసారా నాగ్గా పట్టుకెళ్ళిపోయారు. ఆడి ఫోటో లాస్ట్ మీకు చూపిస్తాను చూడండి. ఇలాంటివి ఇది ఎక్కడ జరిగిందంటే ధవళేశ్వరం, రాజమండ్రిలోని ధవళేశ్వరం. ఆడి ఫోటో కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.